యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మరి ఒక దైవ సేవకుడిని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అతని పేరు యాసోను. ఈ యాసోను అనబడినటువంటి వ్యక్తి పౌలు యొక్క బంధువుగా మనం చూస్తున్నాం. ఈయన ఎక్కడ కనపడతాడంటే అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయంలో ఒకటి నుంచి పది వరకు మనం చూస్తాం. వారు అంపిపొలి అపోలోనియ పట్టణమునకు మీదుగా వెళ్ళి తెస్సలోనికు వచ్చిరి. అక్కడ యూదులు సమాజ మందిరం ఒకటి ఉండెను గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి, క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు చేయు యేసే క్రీస్తయ్యున్నాడని లేఖనములలో నుండి దృష్టాంతరములనెత్తి విప్పి చెప్పుచు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుచుండెను. వారిలో కొందరును భక్తిపరులగు గ్రీసు దేశస్థులు చాలామందియు ఘనతగల స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలుతో శీలతో కలుసుకునిరి. అయితే యూదులు మచ్చరపడి పనిపాట లేక తిరుగుచుందరు తిరుగు కొందరు దుష్టులైన వెంటబెట్టుకొని గుంపు కూడి వచ్చి పట్టణమెల్లా అల్లరి చేసు యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటకు తీసుకొని వచ్చుటకు యత్నం చేసిరి. ఇప్పుడు పౌలు గారు సీలయు పౌలు గారు వెళ్ళి అక్కడికి తెస్సలోనిలకు మళ్ళీ పట్టణస్థులు అక్కడ ఏళ్ళు వాక్యమును బోధించినప్పుడు పని బాట లేనటువంటి యూదులు మచ్చరపడి యాసోను ఇంటి మీద పడి వాళ్ళు సభ ఎదుటికి తీసుకొని వచ్చుటకు ప్రయత్నం చేసిరి. అయితే ఈ యాసోను ఎవరంటే ఒక దైవజనుడు. అంతేకాకుండా పౌలు యొక్క బంధువు కూడా ఇతను మనం చూస్తున్నాం. ఆరో వచనంలో, అయితే వారు కనపడినందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి భూలోకమునకు తలక్రిందులు చేసిన వీరును ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారని యాసోను వీరిని చేర్చుకొని ఉన్నారు. ఈ యాసోను అపోస్తులైనటువంటి పౌలును శీలను చేర్చుకున్నారు. అయితే చేర్చుకున్నప్పుడు వీళ్ళను అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయారు. ఈడ్చుకొని పోవటానికి కారణం ఏంటంటే వీరు అపోస్తులు అక్కడ యేసే క్రీస్తుని దుష్టాంతరము కలుగునట్లు లేఖనములను ఎత్తి బోధించినప్పుడు పనిపాట లేనటువంటి యూదులు మచ్చరపడి వారి మీద దాడి చేసెను. ఏడవ వచనంలో వీరందరూ యేసును వేరొక రాజు ఉన్నాడని చెప్పి కైసరు చట్టములకు విరోధముగా నడుచుకున్నవారని కేకలు వేసిరి.
చూసారా, ఇక్కడ ఏడవ వచనంలో యేసును వేరొక రాజు ఉన్నాడని చెప్పుచు కైసరు చట్టములకు, అంటే కైసరు చట్టముల కంటే ఇప్పుడు భారతదేశంలో ఉన్న రాజ్యాంగం ఎలా ఉందో కైసరు అనబడినటువంటి చట్టాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. అంటే ప్రతి దేశంలో వాళ్ళకు ఉన్నటువంటి నిబంధనలు, లేకుంటే ప్రతి దేశంలో వారికి ఉన్నటువంటి చట్టాలు, అలాగే కైసరులో ఉన్నటువంటి చట్టాలకి ఆ చట్టాల ప్రకారం ఏంటంటే వేరొక రాజును ప్రకటించకూడదు, అంటే వేరొక మార్గాన్ని ప్రకటించకూడదు. ఉదాహరణకి భారతదేశంలో క్రైస్తవ్యము అనబడినది ఒక మతమని దీన్ని ఎలా ప్రకటించకుండా ఉండటానికి కొంతమంది ఇష్టపడుతుంటారో, అలాగే కైసరు కాలంలో కూడా వాళ్ళకు రాయబడిన చట్టముల ప్రకారం వేరొక రాజును ప్రకటించకూడదు. అయితే ఎనిమిదో వచనంలో ఈ మాటలు వినుచున్న జనసమూహమును పట్టణపు అధికారులను కలవరపరిచిరి. తొమ్మిదో వచనం, వారు యాసోను వద్దకు మిగిలిన వారి యొద్దకును జామీను తీసుకొని వారిని విడుదల చేసిరి. చూసారా, ఈ యాసోను అనబడినటువంటి వ్యక్తిని ఈ యాసోను అనబడినటువంటి వ్యక్తి ఎవరంటే జామీను తీసుకొని వారు యాసోను నొద్దను మిగిలిన వారి యొద్దను జామీను తీసుకొని, ఒక వ్యక్తి జైల్లో ఉంటే అరెస్ట్ అయితే అతనికి జామీను ఇవ్వాలి. జామీన్ అంటే షూరిటీలు ఉండాలి. షూరిటీలు ఉంటేనే విడుదల చేస్తారు, లేకుంటే వాళ్ళను విడుదల చేయరు. అలాగే వీరి యొద్ద జామీను తీసుకొని వారిని విడుదల చేసిరి. పద్దవ వచనంలో వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును శీలను బెరయాకు పంపిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. పదకొండవ వచనంలో అంటారు, వీరు తెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించిరి. వీరు తెస్సలోనికలో ఉన్నటువంటి పట్టణస్థుల కంటే ఘనులు. అందుకే వారు అనుదినము లేఖనాలు అలా ఉన్నవో లేవో అని వాళ్ళు పరిశోధించిరి. తెస్సలోనికలో ఉన్న ప పట్టణస్థులు ఎలా అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ వస్తుందని చెప్పేసి వాళ్ళు తమ ఆస్తులను అమ్ముకొని తినటువంటి వాళ్ళు. అందుకే పౌలు గారు తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రికలో కానీ ఐదో అధ్యాయంలో, రెండో పత్రిక మూడో అధ్యాయంలో, మా బోధ కపటమైనది కాదు, అక్రమముగా బోధించు వారిని వారిని వారి యొద్ద నుండి మీరు తొలగిపోవాలన్నాడు. అంటే తెస్సలోనిక పట్టణస్థులు వాళ్ళు లేఖనములు పరిశోధించేటువంటి గనులు కాదు.
ఇంకా రోమపత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నా జత పనివాడగు తీమోతి, నా బంధువులగు లూకియా, యాసోను, సోసిపుత్రులను వారు మీకు వందనములు. పౌలు గారి బంధువుల్లో కూడా ముగ్గురు ఉన్నారు పరిచర్య చేసినటువంటి దైవజనులు. వీళ్ళే కాకుండా ఇంకా కూడా ఉన్నారు. అంటే పౌలు గారి బంధువులు వాళ్ళు దేవుని పరిచర్యలో ఉన్నవాళ్ళు. ఎంత శ్రేష్టమో చూడండి. వాళ్ళల్లో ఒక వ్యక్తి లూకియా, ఒక వ్యక్తి యాసోను, ఒక అతను సోసిపుత్రులను వారు మీకు వందనములు చెప్పుచున్నారు. ఉదాహరణకి ఈ లూకియా గురించి కూడా వ్రాయబడి ఉన్నది. ఈ లూకియా గురించి ఒక్కసారే వ్రాయబడి ఉన్నది. అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో, అంతియోకయలో ఉన్న సంఘములో బర్నబా నెరగబడిన సుమెయోను కురేనుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను సౌలను ప్రవక్తలు బోధకులు ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాకును సౌలును పిలిచి పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. ఇక్కడ ఈ యొక్క వ్యక్తి పేరు ఏంటంటే లూకియా అనబడినటువంటి వ్యక్తి. ఈ లూకియా చతుర్థాధిపతి అయిన హెరోదుతో కూడా పెంచబడిన మనయేను సౌలు అని ప్రవక్తలు బోధకులు ఉండేది. అప్పుడు కూడా బోధకులు ఉన్నప్పుడు ఇతను మంచిగా పెంచబడినటువంటి ఒక వ్యక్తిగా మనం చూస్తున్నాం. అయితే ఈ యాసోను అనబడినటువంటి వ్యక్తి మరి పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి, ప్రయాసపడినటువంటి వ్యక్తి. మరి పౌలుకు శీలకును కూడా వీళ్ళు జామీను ఉండి వాళ్ళను విడిపించినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. సహోదరుడా, SatyaVakyamu తెలుసుకోండి. మళ్ళీ పరిచర్యలో అపోస్తులే కాకుండా అనేకుల దైవజనులు ఉన్నారు క్రొత్త నిబంధనలో. యాసోను లాంటి వాళ్ళు, లూకియా లాంటి వాళ్ళు, క్రేస్కే లాంటి వాళ్ళు, తుకీకు లాంటి వాళ్ళు, తెర్తియ లాంటి వాళ్ళు, తర్వాత ఎఫ ఎఫోఫ్రోదితు లాంటి వాళ్ళు, ఎపఫ్రా లాంటి వాళ్ళు, అర్కిప్ప లాంటి వాళ్ళు, అరిస్తార్కు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరి గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఎప్పుడు మనం బైబిల్ చదివేటప్పుడు లేఖనములను బాగా పరిశోధించాలి. పౌలు ఎలా కష్టపడ్డాడు, పౌలుకు ఎటువంటి వ్యక్తులు సహాయం చేశారు, లేకుంటే పౌలు గారు ఏ ఏ పట్టణాలలో ఆయన సువార్త ప్రకటించాడు. ఇవి చాలా విలువైనటువంటి, ఇవి పత్రికలలోనే రాయబడతాయి. పౌలు గారు ఎటువంటి ప్రదేశాల్లో సువార్త ప్రకటించాడు, ఎటువంటి ప్రదేశాల్లో ఆయన శ్రమలు అనుభవించాడు, ఏ ఏ పట్టణాల్లో అతను హింసింపబడ్డాడు, తర్వాత అతను హింసించినటువంటి వ్యక్తులు ఎవరై ఉన్నారు. సో ఇది ఈ విషయాలు అనేది మనము ఆధ్యాత్మికంగా ఆలోచన చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. అందుకని చాలామంది మనం అపోస్తులను కొన్ని పదాలే మనం ఉపయోగిస్తాం. మార్కు, బర్నబా, తీమోతి, అపోస్తులు వీళ్ళనే చూస్తాం. కానీ వీళ్ళలాగా పరిచర్య చేసినటువంటి వ్యక్తులు కూడా బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. సో మనము బైబిల్ను జాగ్రత్తగా చదివినప్పుడు, మనము ఆలోచించినప్పుడు ఈ యొక్క పదాలను మనం చూస్తుంటాం, ఈ దైవ సేవకులను మనం చూస్తుంటాం. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.